నిష్క్రోధా క్రోధశమని నిర్లోభా లోభనాశిని నిస్సంశయా సంశయఘ్ని నిర్భవా భవనాశిని. నిష్క్రోధ అవ్యాజ కరుణామూర్తి అయిన పరమేశ్వరి భక్తుల ఎడల ఎట్టి కోపము లేకుండా తేజరిల్లుతుంది. అట్టి తల్లి క్రోధశమని సర్వక్రోధాలను శాంతింపచేయునట్టి జగజ్జనని, నిర్లోభ నామమాత్రానికి కూడా లోభం లేనిదై తన భక్తుల యందు కూడా లోభం కలగకుండా కాపాడుతున్న తల్లి, లోభనాశిని సర్వతాపాలకు మహాపాపాలకు కూడా మూలకారణమైన లోభగుణమును నాశనం చేయునట్టి తల్లి, నిస్సంశయ ఎట్టి సంశయములు లేనట్టి నిస్సంశయమూర్తి, సంశయగ్ని సంశయాల్ని రూపుమాపునట్టి తల్లి, నిర్భవ భవము అనగా పుట్టుక, నిర్భవము అనగా పుట్టుక లేనిది, అట్టి భవరహితురాలికి భవనాశిని పునర్జన్మరాహిత్యమును భక్తులకు ప్రసాదించు జగన్మాత. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ. నిర్వికల్ప ఎట్టి సంకల్ప వికల్పాలు లేనట్టి తల్లి, నిర్బాధ ఎట్టి బాధలు లేని ఆనందమూర్తి ఆనందధాత్రి, నిర్భేద సద్భావాలు గల తల్లి, భేదనాశిని సమస్త భేదాలను నశింపచేసి అద్వైత భావాన్ని ప్రసాదించు జగన్మాత, నిర్నాశ నాశరహితమగు తల్లి, మృత్యుమథని మృత్యువును దూరం చేసి అమరత్వాన్ని ప్రసాదించు జగజ్జనని, నిష్క్రియ క్రియాశూన్యురాలైన మూర్తి, నిష్పరిగ్రహ ఏ విధమైన పరిగ్రహము లేని తల్లి, నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా. నిస్తుల తులచూ తులతూచటానికి వీలులేని అతులనీయ మూర్తి, నీలచికుర నల్లని కేశపాసం గల శ్రీదేవి, నిరపాయ ఎట్టి అపాయములు లేని దేవి, నిరత్యయ న్యూనాధిక భావనాదులేవీ లేని తల్లి, దుర్లభ సామాన్యులకు లభించని జగజ్జనని, దుర్గమ సామాన్యులచే పొందబడని తల్లి, దుర్గా బాధల నుండి భక్తులను కాపాడు దుర్గా స్వరూపిణి, దుఃఖహంత్రి దుఃఖాలను అన్నిటినీ నాశనం చేయనట్టి జగన్మాత, సుఖప్రద తన భక్తులకు సర్వసుఖాలను ప్రసాదించు జగజ్జనని నీకు నమోవాకములు తల్లి.